ఇది కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అనమాట, శుక్రవారం ఆ రోజు. సో అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ప్రస్తుతానికైతే లేచా, సెవెన్ క్వార్టర్ టు సెవెన్ అయినట్టుంది. సో లేచి కాసేపు అలా మన గ్రీనరీని చూస్తూ ఉన్నా అనమాట. నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం అని చాలా మందికి తెలుసు. సో అగైన్ గ్రీనరీని చూస్తూ అలా కూర్చున్నా. మీకు కూడా చూపిస్తా చుట్టూరు ఎలా ఉంటుంది. మా ఇంట్లో పెద్దగా మొక్కలు ఉండవు కానీ చుట్టూరు మాత్రం గార్డెన్ గట్టిగానే ఉంటుంది. గార్డెన్ అంటే గార్డెన్ కాదు, బ్యాక్ యార్డ్ ఎక్కువ ఉంటాయి, పల్లెటూర్లు కదా. సో అదనమాట. ప్రస్తుతానికైతే మంచిగా కూర్చొని లేచిన వెంటనే ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగేసి అలా కూర్చున్నాను అండ్ సీనరీని ఎంజాయ్ చేస్తున్నాను. ఈరోజు పౌర్ణమి కాబట్టి మంచిగా రెడీ అయ్యి అండ్ పూజ చేసుకుని బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్దాము ఏంటనేది నీకు మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తా. ఇప్పుడైతే చూసేయండి మా చుట్టూ ఉన్న మొక్కలు.
అది
ఇంకోటి పుల్ల ఆ చివరికి వచ్చేది
బాబా తడేమా కాసేపు వెళ్ళిపోద్ది.
ఇంకోటి
ఏదో గుర్తొస్తుంది.
ఇంకా చదవండి.
తమిళ్ మొహంలా లేదు, తమిళోళ్ళ ఉన్నాడు.
ఓం శివాయ నమః. మాట్లాడుకున్న చేయమని ఉపదేశించారు. అంత శ్రీ అంత పార్వతీదేవియు ఆ వ్రతానుష్ఠానమున అవ అవ అవ- అవలీలగా అవతీతమే అని వెలుగా విధులని చెప్పతొడంగాను.
ఊకెత్తున్నామా?
అమ్మా, భాద్రపద శుక్లాష్టమి.
ఇదిగో బుక్ అలా పెట్టాను. ఇదిగో.
మా అక్క కూర నేను.
అప్పుడు అక్కలేదు అక్కలేదు. నన్ను తిను. తర్వాత అవసరం ఉంటుంది అది.
సో ఆఫ్టర్ లంచ్ మేము తినేటప్పటికి ఫోర్ పూర్తి అయింది. అప్పుడే మనుగడ అడిగే టైం ఎంత అంటే ఫోర్ అయ్యిందని చెప్తే, ఫోర్ అయిందా, ఇంకా టైం చాలా ఉందేమో అనుకుంటున్నాను అంటున్నాడు అనమాట. సో అలా జరిగింది.
మ్యాక్సిమం త్వరగానే అయిపోతుంది, కానీ నోవులు అనేటప్పటికి ఎలాగో టూ అయిపోతుంది మాకు. దాని తర్వాత కొంచెం ఫోటో సెక్షను ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము భోజనాలు చేసి పూర్తి చేసి చేతులు కడుక్కునేటప్పటికి కనీసం నాలుగు అవుతుంది. ఒక half an hour one hour అలా వెనక్కి ముందుకి తిరిగి మనం అన్నీ సర్దుకుని దేవుడి దగ్గర కానీ మళ్ళీ లేకపోతే డ్రెస్ చేంజ్ చేసుకోవడం ఇవన్నీ పూర్తి అయ్యేటప్పటికి మనకి కనీసం ఒక గంట టైం అయినా పడుతుంది. సో అప్పుడు డిసైడ్ అయ్యాను ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చెప్పేసి. ఇది అంగర పక్కనున్న కపిలేశ్వరపురం అనే గ్రామం అనమాట. సో అక్కడికి వెళ్తున్నాము. అక్కడ ఒక గుడి ఉంటుంది. వెళ్ళినప్పుడల్లా దారిన గుడిలోకి వెళ్దామని అనిపిస్తుంది. కొన్ని కొన్ని ప్లేసెస్ ఉంటాయి, అవి వెళ్ళాలి అని అనిపిస్తుంది, కానీ వెళ్ళలేము. సో ఆ టైంకి కుదరదు అనమాట. సో ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాం కాబట్టి ఇంకా ఇంట్లో కూర్చుంటే అలా ఫోన్ చూస్తూ ఉంటాము. సో అందుకని వెళ్ళ వెళ్దాము అని తీసుకెళ్ళమని చెప్తే ప్రస్తుతానికైతే మేము నలుగురు వచ్చాం అనమాట.
ఒకప్పుడు డాడీ ఒకసారి అక్కడికి వెళ్ళొచ్చు. డాడీ
మునిగిపోతావు, ఎక్కడికి వెళ్తావు? ఆగు ఆగు ఆగు.
బోట్ అంకుల్ వెళ్ళండి ఒకసారి. డాడీ బోట్ మీద వెళ్దాం. ఒక్కసారి డాడీ.
ఏ బోట్ మీద వెళ్తావురా?
అక్కడ ఉంది బోటు.
అది చేపలకమ్మా, మనం తీసుకెళ్ళి వద్దు.
ఒకసారి సవారి తీసుకెళ్ళి ఒక్కసారి అడుగుమా.
అక్కడ వరకు వెళ్ళిపోతారు సార్.
నాకు స్విమ్మింగ్ చేయాలని
తీయలేదు ఇంకా, తీయకుండానే వెళ్ళిపోతున్నా.
ఈనాడు బ్యాచ్ బాగుంది.
నాకేమో జారిపోతున్నావు.
ఒకసారి క్యూట్గా పెడతా ఫోటోకి.
ఎవరు?
నువ్వే చూడు ఎంత.
వెళ్ళినారు.
ఇదివరకు కావాలని నన్ను మోసుకుంటే వెళ్ళేవారు.
అమ్మా ఎప్పుడైనా బోట్ సవారీ చెయ్యాలమ్మా.
మన మోటార్లు వచ్చేసినాయి, చేద్దాం.
పాప్కార్న్లు
మోటార్లు ఏమేస్తారమ్మా?
ఏంటి
డీజిల్
డీజిలా?
పాప్కార్న్ అంటే పాప్కార్న్ అంటే ఒక ప్లేస్.
నేను తీయటం మొదలెట్టలేదు. సాధారణం కాదు అఖండ దీపం. అదే ఆకాశ దీపం, అఖండ దీపం కాదు ఆకాశ దీపం.
ఏది మనం అసలు దీపావళికి ఆకాశ దీపం వెలిగించాలి కదా. కన్నా రాలేదు, తిరుగుతున్నాం. మరి తిరుగుతామా?
వెళ్ళు వెళ్ళు
తిరిగేసా.
పద.
ప్రదక్షిణ చెయ్యి. రే మూడు సార్లు చెయ్యి ప్రదక్షిణ. మూడు.
అది కాదు, ఇంకోసారి తిరిగి వచ్చినప్పుడు అప్పుడు చూపిస్తాను. ఇందాక ఫస్ట్ టైం తిరగలేదు.
ఈ కొబ్బరి ఒకటి తెచ్చేయాలా?
అదే
దీపం పెట్టేసుకునే వాళ్ళు కొబ్బరి తెచ్చారా?
తీసుకోమ్మా కొబ్బరి.
కొబ్బరికాయ ఎవరిస్తే తీసుకోండి. కొబ్బరి.
మనం చూసుకుంటారా గుడిది?
ఆ గొప్ప ఐడియా ఉంది కదా మా సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి బాగా చేస్తారు ఇక్కడ.
అమ్మా
ఓ ఇంకా ఆపేయండి చాలే బాబు, పొరపాటున అనుకున్నాను నేను.
రిపీట్ చేయకూడదు అలాగా.
గాలి దీపం అంటే బాగా పైకి ఎగిరిపోతుంది. క్లాత్తో కడతారు. దేవి భార్య ఏమన్నా చందమామ చూడండి. చందమామ రావాలి.
కానీ ఫోన్లోకి రాదు సరిగ్గా.
చందమామ రావాలి.
చూడండి, ఈ టైంలో నాగస్వరం కూడా పెడతారు కదా. ఈ టైంలో నాదనేరాజన కూడా పెడతారు కదా.
పెడతారు,
నాతనారాజు
పాటలు పాడతారు.
పాడతారా?
ఏంటిది? అది
అక్కడే ఉండి రాకు.
ఎన్ని అయ్యి షార్ట్లు?
టెన్ ఫిఫ్టీన్ అయిపోయింది.
ఫిఫ్టీనా?
వచ్చే
షార్ట్స్ అటేపు నేను తిరుగు, ఇటేపు నేను తిరగకు. వచ్చిందా? చూడలేదు ఇంకా.
అందుకే అన్నాను.
బాబాయ్
అది అక్కడ పెడుతున్నది.
మరి ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఆరిపోయింది. ఇంకోటి వెలిగించు.
ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
డాడీ ఎల్లిలోగా అది ఆరిపోద్ది.
జాగ్రత్త. అదిగో పెద్దగా
నేను అన్నాను అది ఎల్లిలోగా ఆరిపోద్ది. అగిపెట్టిరా.
ఆడ గుమ్మలో కాలుతున్నారా?
మరి ఏం చేస్తాం? ఇంకా ఇక్కడేమో ఇయ్యి, అక్కడేమో ఇది.
అదేం కాలిపోద్ది కదా మరి.
అగ్గిపెట్టిచ్చాము అది. అదే ఉందా?
అరే ఎలాగమంటే
ఉందా? ఇగో ఇప్పేసి ఉన్నాయి రెండు వైపులా చూడు, ఇప్పేసి ఉన్నాయి.
అగ్గిపెట్టుందా? లేగు లేగు చెప్తారు. లేగు లేగు లేగండి, లేగాలి, లేగు అలాగే
అట్లెక్కరా నువ్వు?
అన్న తమ్ముని జన్మ జన్మల సంబంధం. అది వచ్చింది వచ్చింది.
అడిగాడు.
అది ఎట్లు ఎటు తిరగకూడదు అలాగా పక్కనట్టు. నిప్పు నిప్పులు రాసుకుంటాయి.
అమ్మలే
ఒకటి.
సిక్స్టీ
జొవ్వ టైప్లో ఇంక షార్ట్స్ వచ్చేసినాయి. అంతకుముందు జోలు వాడేవారు.
మా నువ్వు అది విష్ణు చక్రం వెలిగించావు కదా మొన్న.
జాగ్రత్త.
కొద్దిగా అలా పెట్టండి అమ్మా, వాటి మీద అడిపోతున్నాయి.
మేము ఎగ్జాక్ట్లీ బయలుదేరింది ఫైవ్ ఫైవ్ ఫైవ్కే బయలుదేరాము. ఎగ్జాక్ట్లీ ఫైవ్కి బయలుదేరాము. బయలుదేరిన తర్వాత ఎలాగో చీకటి పడిపోతుంది మనం వచ్చేటప్పటికని ముందు గోదావరి గట్టు ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. కపిలేశ్వరంలో ఉన్న ఇంకా ముందు తాతపూడి అవన్నీ ఉన్నాయి కానీ ఇక్కడ ఎక్కువ వెళ్ళేది మేము గోదావరి గట్టుకి కపిలేశ్వరం ఒకటే. సో అక్కడికి వెళ్ళాము, లేదంటే రాజమండ్రి వెళ్తాం కాబట్టి. సో ఇక్కడైతే వెళ్ళి కాసేపు అక్కడ స్పెండ్ చేసి పిల్లల మాటలన్నీ చూసారు కదా, అవి ఎందుకో నాకు తీయాలనిపించలేదు. రా ఫొటోస్ ఉంటే బాగుంటుంది, తర్వాత ఫ్యూచర్లో నేను చేసుకోవడానికి కూడా బాగుంటుంది చూసుకోవడానికి అని చెప్పేసి సో అలాగే ఉంచేసాను. మా ఓడు మాత్రం చాలా కాల్ చేశాడు, ఆ బోట్ ఎక్కుతానని, ఈత కొడతానని, సో చాలా చాలా కాల్ చేశాడు. ఆటిని ఆపడం చాలా కష్టమైందనమాట నాకు మా ఆయనకి కూడా. సో దాని నెక్స్ట్ ఇంకా అక్కడ కొంతసేపు కూర్చొని అలా కబుర్లు చెప్పుకుని ఆడుకుని సో గుడికైతే వెళ్ళాము. అది మీకు అన్ని పేర్లు అక్కడ చూపించాను. మొత్తం మూడు గుళ్ళు ఉన్నాయి, ఇప్పుడు నేను సరిగ్గా చూడలే. సో అగస్తేశ్వర స్వామ సంథింగ్ అండ్ మీకు వీడియోలో చూపించాను చూడండి. నేను మ్యాక్సిమం పేర్లు ఎక్కువ గుర్తుండవు నాకు, కంపల్సరీ నా క్లాస్మేట్స్ పేర్లే నేను మర్చిపోతుంటా. సో నేనైతే గుడికి వెళ్ళా శివాలయానికి. అక్కడ మూడు గుళ్ళు ఉన్నాయి, ఆకాశ దీపం కూడా పెట్టారనమాట. అది నాకు తెలిసి ఆకాశ దీపమే అనుకుంటున్నాను, ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అప్పట్లో విష్ణాలయానికి వెళ్ళినప్పుడు నైట్ ఈవినింగ్ టైంలో నేను ట్యూషన్కి వెళ్ళి వస్తుంటే సిక్స్త్ ఫిఫ్త్ ఆ టైంలో అనుకుంటా, ట్యూషన్కి వెళ్ళి వస్తుంటే అక్కడ శివ విష్ణాలయ విష్ణు ఆలయంలో పెట్టేవారనమాట దారిలో ఆకాశదీపం అని. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి అక్కడ పెట్టారు, అది అవునా కాదో చెప్పండి. సో ఆ మూడు గుళ్ళు చూసేసి వచ్చా అనమాట. ఫింగర్స్ క్రాస్, మళ్ళీ వెళ్తే వెళ్ళొచ్చు. సో కంపల్సరీ ఏదైనా గుడి చూడాలనిపిస్తే వెళ్ళి వెంటనే చూసేయాలి, అదొక టార్గెట్లా ఉంటుంది అనమాట నాకు. అది ఎప్పుడు వెళ్తామా ఎప్పుడు వెళ్తామా అన్న అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా క్యూరియాసిటీ పెరిగిపోతుంది. సో అదనమాట. ప్రస్తుతానికైతే వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి సెవెన్ సెవెన్ అక్కడే అయిపోయింది, సెవెన్ థర్టీ అయినట్టుంది ఇంటికి వచ్చేటప్పటికి. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది ఇంటికి అక్కడికి. సో సెవెన్ థర్టీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ ఏం తినాలనిపించలేదు. అండ్ then next క్రాకర్స్ కాల్చుకోవాలి కదా, కనీసం కొన్ని అయినా దీపావళి తర్వాత పౌర్ణమికి కొన్ని ఉంచుకుంటాము క్రాకర్స్ కాల్చుకోవడానికి. సో అవి ఉంచుకున్నాము. అవి కాల్చేసిన తర్వాత కొద్దిగా పెరుగన్నం తినేసి పడుకున్నాం అనమాట. సో అది. అండ్ నెక్స్ట్ డే కొంచెం ఈ పూజకి సంబంధించినవి అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుని ఎక్కడివక్కడ సర్దేసి అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి నెక్స్ట్ డే వచ్చేసాను అనమాట. సో అది జరిగింది విషయాలు. సో మా పౌర్ణమి అయితే అలా జరిగింది. అండ్ ఇంకా చాలా చెప్పాలనుకున్నా ప్రస్తుతానికి అంతే. సో that's the video. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్కి మీరు మొదటిసారి వస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye guys.